ఒక రెండు రోజుల క్రితమే అనుకుంటా బహుశా ప్రొద్దుటూరు ఎమ్మెల్యే గారు గౌరవనీయులు నంజాల రెడ్డి గారు శాసనసభలో మాట్లాడుతూ జీరో అవర్లో బహుశా ఒక నిమిషం మాట్లాడింటాడు ఆయన అంతే అంతకంటే కూడా మాట్లాడలే ఒక నిమిషమే ఆయన మాట్లాడింది ఆ మాట్లాడిన ఒక నిమిషం రెండు నిమిషాల వ్యవధిలో ఆయన మాట్లాడిన మాటలు ఏంటంటే ప్రొదుటూరు నియోజకవర్గంలో మట్కా జూదము గుట్కా క్రికెట్ బెట్టింగ్లు అసాంఘిక కార్యకలాపాలన్నీ ఎక్కువైపోయినాయి కానీ ఎక్కువైపోయినాయి ఈ ఎక్కువ కాబడిన ఈ అసాంఘిక కార్యకలాపాలను పూర్తిగా అణిచివేయడానికి రూపుమాపడానికి పోలీసులు ఏమాత్రం ప్రయత్నం చేయలేదు ఇంకా ఒక అడుగు ముందుకేసి పోలీసులు ప్రయత్నం చేయలేదు రూపుమాపడానికి అని చెప్పేదానికంటే పోలీసులే లంచాలు తీసుకొని డబ్బులు తీసుకొని వాళ్ళకి సహకరిస్తున్నారు ముఖ్యంగా డిఎస్పి గారు అవినీతి పొర్రాలు అని చెప్పి వరదరాజరెడ్డి గారు మాట్లాడినారు నేను అడుగుతూ ఉన్న వరదరాజరెడ్డి గారిని స్పష్టంగా అడుగుతూ ఉన్న ఎమ్మెల్యే గారిని నేను అధికారంలో నా పార్టీ అధికారంలో ఉన్నంత కాలము రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు నేను నా పార్టీ అధికారంలో మేము మా పార్టీ అధికారంలో ఉన్నంత కాలము ఈ ఊర్లో అసాంఘిక కార్యకలాపాలన్నీ జూదం అన్ని సర్వం చెప్పినాడు మటుగా చెప్పినాడు గుట్కా చెప్పినాడు క్రికెట్ చెప్పినాడు ఏమేమి చెప్పాలో భూములు చెప్పినారని చెప్పినారు బియ్యం చెప్పినారు ఈ అసాంఘికమైన కార్యకలాపాలన్నీ కూడా పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మేము ప్రభుత్వంలో ఉండేటప్పుడు నాకు కూసినాడు ఆయన అధికార పార్టీ ఎమ్మెల్యే అయిన రాచమల్లి శివప్రసాద్ రెడ్డి యొక్క అండదండలతో నేను డబ్బులు సంపాదించుకుంటూ ఈ కార్యక్రమాలన్నీ చేసిన అని చెప్పి ఆ రోజు నన్ను విమర్శించినాడు ఈరోజు అధికార పార్టీ ఎమ్మెల్యేగా ఆయన ఉన్నాడు అధికార పార్టీ ఎమ్మెల్యేగా ఆయన పార్టీనే ప్రభుత్వాన్ని నడుపుతుంది ఈ ప్రొద్దుడు నియోజకవర్గంలో ఆయనే ఎమ్మెల్యేగా కొనసాగుతున్నాడు మరి పదహైదు నెలలు అయింది మీరు ఎమ్మెల్యేగా అధికార పార్టీలో కొనసాగబట్టి ఇప్పుడు కూడా మళ్ళా మీరు ఏం మాట్లాడుతున్నారు అప్పుడు నేను చేసినా అన్నారు నా పార్టీ అధికారంలో ఉన్నప్పుడు నీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఏమంటున్నారు పోలీసులు చేస్తున్నారు అంటున్నావు అంటే నేను అధికారంలో ఉన్నప్పుడు అయితే ఈ వ్యవహారాలన్నిటికీ నేను కారకులు అని చెప్పి విమర్శిస్తావు నువ్వు అధికారంలో ఉండేటప్పుడు పోలీసులు కారకులు అని చెప్పి విమర్శిస్తావు నువ్వు నువ్వు ఎక్కడ ఏం సంబంధమే లేదు నీకు శుద్ధపూస ఎక్కడ ఏ సంబంధమే లేదు నేను అడుగుతా ఉన్నాయన్ను శాసనసభ పవిత్రమైనటువంటి దేవాలయం అంటారు అట్టి పవిత్రమైన దేవాలయంలో మనం అంత అబద్ధాలు మాట్లాడితే ఎట్లా ఒక నిజంగా నువ్వు మాట్లాడాలనుకుంటే జూదాన్నే నువ్వు మాపాలా అనుకుంటే ప్రొద్దు నియోజకవర్గంలోని సామాన్య పేద మత్తరిత వర్గాలకు మేలు చేయాలా మట్కా ఉండకూడదు క్రికెట్ బెట్టింగ్ ఉండకూడదు జూదం ఉండకూడదు బియ్యం చౌక దుకాణ బియ్యం ఎక్కడికో ఇతర రాష్ట్రాలకు తరలిపోకూడదు భూములు కబ్జా చేయకూడదు ఇవన్నీ నిజంగా నువ్వు భావించి ఉండి ప్రజలకు మేలు చేయాలనుకుంటే శాసనసభలో నువ్వు మాట్లాడాల్సిన మాట అది కాదయ్యా పెద్దయినా అది కాదు వరదరాజరెడ్డి గారు ఇవన్నీ జరగడానికి కారణం ఇవన్నీ జరగడానికి కారణం పోలీసులు కాదు పోలీసుల పాత్ర ప్రముఖమైంది కాదు ప్రముఖమైన పాత్ర రాజకీయ పార్టీలకు సంబంధించిన నాయకులది అధికార పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలది ఏ పార్టీ అయితే అధికారంలో ఉంటుందో ఆ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేనే పూర్తి ఆ నియోజకవర్గానికి బాధ్యత వహించాల్సిన పరిస్థితి వస్తుంది నేను పంతొమ్మిది ఇరవై నాలుగు వరకు నేను ఎమ్మెల్యేగా ఉన్నా నాకే వస్తుంది ఇరవై నాలుగు ఇరవై తొమ్మిది వరకు నువ్వు ఉంటే నీకే వస్తుంది ఎట్లా ఏ విధంగా అధికార పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేల నీవు చిత్తశుద్ధి కలిగిన నాయకునివి అయితే రాజకీయ ప్రయోజనాల కోసం స్వార్థపూరితమైన ఆలోచనలు లేకుండా సమాజ హితవు కోసమే నువ్వు పనిచేసే వాళ్ళవి అయితే గన మొట్టమొదట నువ్వు నీ పార్టీడీకి జూదం ఆడిపించే వాళ్ళను ఆహ్వానించవు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోక ముందే నీకు ఎన్నికల్లో సహాయపడతాము అంటే జూదం నిర్వహించే వాళ్ళని నీ పార్టీలోకి పిలుచుకున్నావు నువ్వు గెలిచిన తర్వాత నీ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పోలీసుల నుంచి రక్షణ కావాలని చెప్పి ఈ జూదం వాళ్ళు నీ దగ్గరికి వస్తే ప్రజాప్రతినిధులు వెల్కమ్ చెప్పినావు ఎర్ర తివాచి పరిచినావు ఎస్ రా అని కారణం వాళ్ళ వల్ల నీకు ప్రయోజనాలు ఉన్నాయి ఎలక్షన్లప్పుడు భారీ మొత్తాలు నీకు చందాలు ఇస్తున్నారు పొలిటికల్ సంబంధించిన రాజకీయ కార్యక్రమాలను ఈవెంట్స్ రూపంలో జరపడానికి వాళ్ళు పెట్టుబడి పెట్టి చేస్తున్నారు ఇంకా వాళ్ళ ద్వారా ఆదాయ వనరులను సమకూరుతున్నాయి అందువల్ల వాళ్ళు రాణించుకున్నాను ఇంకా వాళ్ళను రాణించుకొని లోపలికి పిలుచుకునే తర్వాత వాళ్ళు రక్షణ వలయంలో నిలబడిన తర్వాత పోలీసులు ఏం చేస్తారయ్యా ఆడికి పోలీసులు ఏదైనా చిత్తశుద్ధి కలిగిన పోలీస్ ఆఫీసర్లు యువకులు అయినటువంటి ఆఫీసర్లు సమాజ హితం కోసం వాళ్ళు కఠినంగా వ్యవహరిస్తామని చెప్పి పని చేస్తే పట్టకపోతారు క్రికెట్నో మటకానో జూదవానో పట్టకపోతారు తెలుగుదేశం వాళ్ళే ఉన్నారు ఈ ప్రతి నిర్వహించే వాళ్ళలో ఆల్మోస్ట్ నీ ఈ పార్టీ కొనసాగుతున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సానుభూతి పరులుగా ఉండే అసాంఘిక కార్యకలాపాలు ఎవరైతే క్రికెట్ జూదము మట్కా చేసేవాళ్ళు ఎవరైనా ఉంటే నేను లేరని చెప్పను ఉంటే వాళ్ళంతా ఈరోజు నిశ్శబ్దం మౌనం మానుకున్నారు కారణం పోలీసుల దెబ్బకు భయపడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేదు మమ్మల్ని సంరక్షించే నాదుడు ఉండడు పోలీసులు మమ్మల్ని మెట్టుతో కొడతారు అని చెప్పి వాళ్ళు మానుకున్నారు ఇప్పుడు ఎవరు చేస్తున్నారు మమ్మల్ని ఎమ్మెల్యే వరదరాజరెడ్డి సంరక్షిస్తాడు మా పార్టీ అధికారంలో ఉంది కాబట్టి పోలీసు వాళ్ళు ఏమి పీకలేరు అని నీ పార్టీ అధికారంలో ఉండడం చేత నువ్వు అధికార పార్టీ ఎమ్మెల్యే కావడం చేత నీ ధైర్యం చూసుకొని వాళ్ళు కొనసాగిస్తున్నారు అంటే మేము అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ నిశ్శబ్దం తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వైసీపీ సానుభూతి పరులు నిశ్శబ్దం ఇప్పుడు అధికారంలో ఉండేది నీ పార్టీ కాబట్టి నువ్వే ఎమ్మెల్యే కాబట్టి నిన్నే నేను ప్రస్తావించాలా పంపి నీ పార్టీలో ఉండే జూదం నిర్వహించే వాళ్ళందరినీ సస్పెన్షన్ చేసి బయటికి పంపి పోలీసు వాళ్ళు వాళ్ళను అదుపులోకి తీసుకుంటారో తీసుకోరో ఇరవై నాలుగు గంటల్లో పొద్దుటూరులో జూదాన్ని మటకాను క్రికెట్ ఉందో కంట్రోల్ చేస్తారో లేదో చూడు నువ్వు కావాల్సిందే ఈ ఊర్లో జూదం ఉండకూడదు అనుకుంటే నువ్వు అదుపులో పెట్టుకోవాల్సినది మొట్టమొదట నీ కొడుకు కొండారెడ్డి గారిని ఫస్ట్ కొండారెడ్డిని అదుపులో పెట్టుకోవాలో ఎవరిని క్రికెట్ వాడిని పిలుచుకపోయినా ఎవరిని వాడిని పిలుచుకపోయినా ఎవరు మంగత ఆడిపించే వాడిని పిలుచుకపోయినా నీ కొడుకు ఫోన్ చేస్తున్నాడు పోలీసు వాళ్ళకు ఎస్ఐకి చేస్తున్నాడు సీఏకి చేస్తున్నాడు పిలుచు అంటున్నాడు పిలుచకపోతే దుబారాగా మాట్లాడుతున్నాడు మేము పోస్టింగ్లు వేపించి మీరు మా మాట వినరా అంటున్నారు మానుగ్ర మానుగ్రహంతో వచ్చిన వాళ్ళు మీరు మా మాట వినరా అంటున్నారు కొత్తగా వచ్చిన నలు సీఐలు ఎస్ఐలు ఒకరు అరవై సీఏ మీ అనుజ్ఞతో రాలే ఆయన మీ మాట వినడంలే వినడు మీ అనుజ్ఞత వచ్చిన సీఏలు మీ మాట వినాల అతను పట్టకపోతాడు నీ కొడుకు ఫోన్ చేస్తాడు మీరు ఇడుచారు వాళ్ళు ఇడుచారు వీళ్ళ పొరపాటు వాళ్ళు ఇడ్చలేదనుకో వీఆర్కి పంపించారు ఏం చేయాలా పోలీసు వాళ్ళు పోలీసు వాళ్ళు నిజాయితీగా పని చెయ్యాలంటే ఈ జూదాలు కట్టడి చేయాలంటే అధికార పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే యొక్క ఆలోచనలో ప్రజాహితం వైపు ఉండాలి స్వార్థం విడనాడి ఉండాలి రాజకీయ ప్రయోజనాలను ఆశించకుండా సమాజ హితం కోసం చెప్పాలా పోలీసుల పిలుచుకో అందరినీ సిఐలు ఎస్ఐలు డిఎస్విలు అందరినీ పిలిచి మీటింగ్ పెట్టుకొని మాట్లాడు నీ కొడుకుని మీరు అందరూ కూర్చొని ఇదిగో మీతో మాట్లాడేదానికంటే ముందుగా నా తెలుగుదేశం పార్టీలో ఉండే క్రికెట్ బుకీలు వీళ్ళు జూదు మంగత ఆడిపించే వాళ్ళు వీళ్ళు బియ్యం రవాణా చేసేవాళ్ళు వీళ్ళు భూములు కబ్జా చేసేవాళ్ళు వీళ్ళు వీళ్ళందరినీ నేను పార్టీ నుంచి సస్పెండ్ చేసినా వీళ్లకు మాకు సంబంధం లేదు ఇక ఎవడైనా పొద్దుల్లో జూదం నిర్వహించే బూట్ కాల్తో కొట్టండి కేసులు పెట్టండి బంగ్యా కేసులు పెట్టండి ప్రజలకు మేలు చేయండి అని చెప్పి నా కొడుకు ఫోన్ చేయడు నేను ఫోన్ చేయను అని చెప్పి చిత్తశుద్ధిగా నీ పార్టీలో ఉండే ఈ అసాంఘికమైన కార్యకలాపాలు నడిపే వాళ్ళను సస్పెన్షన్ చేసి పోలీసులకు ఈ మాత్రం హామీ ఇచ్చి గ్యారంటీ ఇస్తే ఆ తర్వాత నీ కొడుకు ఫోన్ చేయకపోతే కదా అప్పు నన్ను అడుగు వారం రోజుల్లో పోలీసులు మొత్తం కంట్రోల్ చేస్తారు తప్పు నీ దగ్గర పెట్టుకొని ఎదుటో నిమర్శిస్తాను తప్పు నీ దగ్గర పెట్టుకున్నావు టోటల్ ఈ వ్యవహారాన్ని అంతటికీ కారణం ఎవరు అంటే కదా మీరే వరదరాజరెడ్డి గారే తప్పు మీదే మీ తప్పు పెట్టుకొని పోలీసు వాళ్ళ మీద విమర్శిస్తేట్లా ఒక చిన్న కథ చెప్తా దీనికి మీకు చిన్న పిట్ట కథ ఒక రెండు నిమిషాల కథ సరిపోతుంది దీనికి ఒక యజమా ఒక కుటుంబ పెద్ద కొడుకు పెళ్లి చేసినాడు ఒక కుటుంబ పెద్ద కొడుకు పెళ్లి చేసినాడు కోడలు కొడుకు సంతోషంగా ఉంటారు ఒక సంవత్సరానికి గల్లా నాకు మనవన్నో మనవరాలను చేతులు పెడతారు నా మనవంతో నా మనవరాలతో నేను ఆనందంగా ఉంటా అని చెప్పి ఆ ఇంటి యజమాని కొడుకు పెళ్లి చేసినాడు కోడలు వచ్చింది కొడుకు కోడలు సంతోషంగా ఉండవారు మంచిదే అయింది పిల్లలు కలగలే సర్లే మళ్ళా సంవత్సరం కలుగుతారులే అనుకున్నాడు ఆయన రెండో సంవత్సరం కలగలే సరలే మూడో సంవత్సరం కలుగుతారులే పిల్లలు అనుకున్నాడు ఆయన మూడో సంవత్సరం ఇంకా కోపం వచ్చింది ఆయనకు కోపం వచ్చి వంశోద్ధారకుడు కలగలేదని తన ఇంట్లో పిల్లలు పుట్టలేదని తన కోడలకు సంతానం కలగలే తన అని చెప్పి కోపం వచ్చి పక్కింటిత్తా అంట ఎవరిని పక్కింటి దిత్తా అంట నా ఇట్లా పిల్లలు కలగాలి నా కోడలకు పిల్లలు చెప్పి అని చెప్పి అంట అర్థం ఏంటనుకుంటా భవిష్యత్ మీకు ఇట్టుంది పొద్దుల్లో జూదం జరుగుతూ ఉన్నప్పుడు నువ్వు అసెంబ్లీలో మాట్లాడిన విధానం కూడా ఇటునే ఉంది పెద్ద ఆయన నువ్వు తిట్టాల్సింది పోలీసు వాళ్ళని కాదు పక్కింటోని కాదు తిట్టాల్సింది ఈ పాత్రలో పోలీసు వాళ్ళు పక్కింటోళ్ళు వాళ్ళందరితేమొస్తుంది తప్పు మన దగ్గరుంది తప్పు మన దగ్గర ఉంది నేను స్పష్టంగా చెప్తా ఉన్నా ఈ ప్రొద్దుటూరులో జూదాలన్నీ జరగడానికి కారణం ప్రొద్దుటూరు ఎమ్మెల్యే వరదరాజిరెడ్డి గారు వాళ్ళ కొడుకు కొండారెడ్డి గారు జూదం నిర్వహించే వాళ్ళంతా వాళ్ళ పార్టీలో ఉన్నారు నేను ఎందుకు వాళ్ళ పేర్లు చెప్పలేదంటే వాళ్ళ మీద నాకు ఇంకా ప్రేమ ఉంది ఆ జూదం నిర్వహించే వాళ్ళు ఎవరైతే ఉండారో వాళ్ళ మర్యాదను తీయడం అనేది న్యాయం కాదు వాళ్ళ గౌరవానికి భంగం కలిగించకూడదు కాబట్టి వరదరాజరెడ్డి గ్రూపులో ఎవరెవరు మటకా నిర్వహించే వాళ్ళు ఉండారు ఎవరెవరు క్రికెట్ బెట్టింగ్ నిర్వహించే వాళ్ళు ఉండరు ఎవరెవరు మంగతై ఆడేవాళ్ళు మంగతై నిర్వహించే వాళ్ళు ఉండారు ఈ జూదందరికీ ఎవడు వడ్డీకి లెక్కించనాడు ఎవడు వడ్డీకి లెక్కించనాడనే వాడు కూడా నాకు తెలుసు బియ్యం నల్ల బజారుకు ఎవరు తరలిస్తన్నారో తెలుసు ఇదిగో ఇట్లా శేఖర్ అట్లా మర్యాదస్తులైన మండలాధ్యక్షుల యొక్క భూములకు ఆస్తులకు వేరే వాళ్ళు బినామీ కాగితాలు తీసుకొచ్చి ఇది మాది అని చెప్పి ఎవరు చేస్తున్నారు అన్నీ మాకు పేర్లు తెలుసు వాళ్ళంతా నీ పార్టీలో ఉన్నారు కౌన్సిలర్లుగా ప్రజాప్రతినిధులుగా గ్రామ నాయకులుగా రకరకాలుగా నీకు ఇరవై లక్షలు యాభై లక్షలు ముప్పై లక్షలు సందాలు ఇచ్చిన వాళ్ళుగా నీ కొడుకు ఈరోజు ఆర్థికంగా ఉపయోగపడే విధంగా ఉండారు అందుకే నువ్వేం చేయలేకుండా కాకపోతే ప్రజలంతా నిన్ను ఏమీ అనుకోకూడదని చెప్పి పెద్ద ఆయన కరెక్ట్ అబ్బా జూదాలు గిజాలు ఉంటే ఒప్పుకోవడని చెప్పి అనుకుండేదాని దానికోసము నేను ప్రభుత్వంలో ఉన్నప్పుడు నన్ను విమర్శించినావు నువ్వు ప్రభుత్వంలో ఉన్నప్పుడు పోలీసులు విమర్శిస్తున్నావు గిచ్చేది నువ్వే ఏడ్చేది నువ్వేనా నువ్వు గిచ్చితే నొప్పి కలిగి మాకు రావాలా ఏడుపు ఆహా ఇడది లేదు గిచ్చేది నువ్వే నన్ను మళ్ళీ ఏడ్చేది నువ్వే ఇదిట్ట న్యాయము ఎమ్మెల్యే గారు నాకు తెలియగడుగుతా బియ్యం గురించి చెప్పినా యూరియా గురించి చెప్పినావు అసెంబ్లీలో యూరియా దొరకలే బ్లాక్లో అమ్ముకుంటున్నారు తక్కువ వచ్చింది రైతులకు ఇబ్బంది మా పొద్దున్నే చేసుకోవచ్చు చాలా కష్టంగా ఉందని సంతోషము కనీసం అసెంబ్లీలో చెప్పినావు సంతోషం అభినందనలు మరి యూరియా దొరకనప్పుడు ప్రజలకు కష్టమైనప్పుడు రైతులు చాలా ఇబ్బందులు పడుతూ ఉండేటప్పుడు ఆ సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయేదానికి శాంతియుతంగా మేము అధికారి దగ్గరికి పోయి ఒక వినతి పత్రం ఇస్తూ ఉంటే పోలీస్ పటాలనంతా మా దగ్గరికి పంపించి మా మీద దౌర్జన్యం రాష్ట్ర వ్యాప్తంగా చేసినారే పొద్దుల్లో కూడా నా దగ్గరికి వచ్చి చేసినారే మరి ధాన్యవానాలా రైతులకు యూరియా లేదని చెప్పింది అసెంబ్లీలో మీరే పొద్దుల్లో శాంతియుతంగా ఆందోళన చేయకూడదని మమ్మల్ని నిరోధించింది మీరే అప్పుడు గిచ్చింది ఎవరు ఏడ్చింది ఎవరు మీరే గిచ్చి మీరే ఏడుచారు ఈ మానుకుంటే ఈ శుద్ధపూస మాటలు మానుకుంటే నిజాయితీగా మాట్లాడితే ఆ నిజాయితీగా మాట్లాడే మాటల్లో ముందు నీ పార్టీలో ఉండే జూదం నిర్వహించే వాళ్ళను సస్పెన్షన్ చేస్తే పోలీసు వాళ్ళను తెలిసి కఠినంగా ఉండు నా కొడుకు ఫోన్ చేయడం చెప్పిన తర్వాత పోలీసు వాళ్ళు కంట్రోల్ చేయకపోతే కదా అప్పుడు నేను కూడా నీ గొంతులో గొంతు కలిపి పోలీసు వాళ్ళని విమర్శిస్తా ఈనాటికైతే ఈ పాపంలో భాగం ఈ పాపం పూర్తిగా భాగస్వామ్యం అంతా నీదే పోలీసులది కాదు నీకు డిఎస్పి సరిపోదు ఆ అమ్మని నీ నుంచి పంపాలా ఏదో ఒకటి గిల్లిగజాల పెట్టుకొని ఆ అమ్మని అవినీతి పరురాలుగా మాట్లాడాలా ఆడ దొంగతనం జరిగితే రాలేదే ఇది అమ్మ జరిగితే రాలేదే ఏ అమ్మ ఏదో ఒకటి సొడ్డు అవినీతి పరురాలు లంచగొండనే ఒక బోర్డు ఆమె మెడలో వేసి ఆమెను ఇక్కడి నుంచి పంపించి నీకు డూడూ ఉన్నగా ఉన్నగానే ఒక డీఎస్పిని తెచ్చుకొని నీ ఆదాయ వనరులను పెంచుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద కక్షానిపు చర్యలు చేసేదాని కోసం నీకు అనుకూలమైన పోలీస్ వ్యవస్థ ఉండాలని చెప్పేదానికోసం అధికారులను బ్లాక్మెయిల్ చేస్తున్నావు ఇరవై ఐదు సంవత్సరాలుగా నువ్వు చేస్తా ఉండే ఏకైక మెథడ్ ఏంటంటే కదా ఉద్యోగస్తులను బ్లాక్మెయిలింగ్ లంచగొండి అవినీతి పరుడు లేకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలమని చెప్పేది ఒక బోర్డు వేసి వాళ్ళను భ్రష్టు పట్టించి వాళ్ళ గౌరవ గౌరవానికి భంగం కలిగించి వారి వ్యక్తిత్వ హననానికి కారణమై ఇక్కడి నుంచి పంపాల నువ్వు ఎవరెవరు క్రికెట్ బూకీలతో ఎలక్షన్లప్పుడు చందాలు తీసుకునేది ఎవరెవరు ఏమేమి చేసినది అన్నీ నేను చెప్పగలుగుతా ఈ బుద్ధుడికి నీ పార్టీలో ఉండేది ఏం చెప్పేదేముంది పోలీసు వాళ్ళే చెప్తారు తెలుగుదేశం పార్టీలో ఇంతమంది ఉన్నారు క్రికెట్ బుకీలు తెలుగుదేశం పార్టీలో మంగతా ఆడిపించే ఇంతమంది ఉండారు తెలుగుదేశం పార్టీలో ఇంకొక వాళ్ళ పని బియ్యం అమ్మేవాడు ఇంతమంది ఉన్నారు ఈ నుంచి ఫ్లైట్లు మాట్లాడుకొని దపాకు నెలకు రెండు నెలలకు ఒకసారి గుంపు చేసి రెండు యాభై మందిని ముప్పై మందిని నలభై మందిని గుంపు చేసి గోవాకు క్యాష్ పిలిచడంపై బ్రహ్మాండంగా జూదాలు ఆడిపించి ఆడవాళ్ళతో భరతనాట్యాలు చేయించి ఆ ఎంజాయ్మెంట్ అంతా ఇప్పించే వాళ్ళు ఎవరుండారు నీ కౌన్సిల్ అనేది పోలీసులకు అన్నీ తెలుసు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కూడా ఎవరు క్రికెట్ బూకిలు ఉండారు ఎవరు మానుకున్నారు ఎంత నిశ్శబ్దంగా ఉండారని కూడా వాళ్ళకి తెలుసు వాళ్ళకు స్వేచ్ఛ ఇచ్చి చూడు అన్ని పనికి మాన్య పనులు పొద్దుటూరు ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు కుమారుడే చేస్తున్నారు పోలీసు వాళ్ళ మీద చోటు పెడుతున్నారు నీకు చిత్తశుద్ధి ఉంటే నీ పార్టీలో ఉండే జూద నిర్వాహకులు ఎవరైతే ఉండారో వాళ్ళని సస్పెన్షన్ చేసి పోలీసు వాళ్ళకు పూర్తి స్వేచ్ఛనిచ్చి నీ కొడుకు పోలీసు వాళ్ళకు ఫోన్ చేయకుండా నువ్వు ఉండగలిగితే కదా ఎస్ అప్పుడు నేను నిన్ను ఒప్పుకుంటా నీకు సంబంధం లేదని కానీ పోలీసులు తప్పు ఉందని కానీ పోలీసు వాళ్ళు కంట్రోల్ చేయలేకపోతారని కానీ ఒప్పుకుంటా కాబట్టి అంతవరకు అయితే మాత్రం నేను ఎట్టి పరిస్థితుల్లో నీ మాటనైతే నేను అంగీకరించే పరిస్థితుల్లో లేనే లేను నిజంగా మనం పోలీసులకు అధికార పార్టీ ఎమ్మెల్యేలవైనా మనం పూర్తిగా పోలీసు స్వేచ్ఛనిచ్చి మన రాజకీయ ప్రయోజనాల కోసం మన మనసులు కాపాడుకునే ప్రయత్నంలో భాగంగా మన చేతులు కట్టేయకుండా మన స్వేచ్ఛను వాళ్ళకి ఇస్తే నా దృష్టిలో చాలా వరకు జూదాలు ఏడు రోజుల్లో కంట్రోల్ చేస్తారు పోలీసు వాళ్ళు మట్క అంటావా ఈ బుద్ధు పెద్ద వరకు వరదరాజరెడ్డి గారు ఏదో మాట్లాడుతున్నారు ఆగిత్యంగా కానీ వరదరాజిరెడ్డి మొట్టమొదటి ఎమ్మెల్యే గారి నుంచి మటుక ఉంది వరదరాజిరెడ్డి మొట్టమొదటి ఎమ్మెల్యే నుంచి ఈ రాష్ట్రంలో ఈ దేశంలో మట్కా ఉంది ఈరోజు కొత్తగా మట్కా ఉందని మాట్లాడాల్సిన అవసరం లే కానీ మట్కాకు క్రికెట్కు జూదానికి జూదం నిర్వహించే వాళ్లకు బియ్యం నల్లబజారుకు తోలే వాళ్ళకు క్యాష్లోకి తీసుకుపోయే వాళ్లకు వీళ్ళందరికీ మేము వ్యతిరేకమే మేము వ్యతిరేకం కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరులు ఎవరన్నా ఉంటే కన మీరు అవి చేస్తే గానా నేను మిమ్మల్ని పోలీసుల దగ్గర నుంచి సంరక్షించే ప్రయత్నం కానీ వాళ్ళ దగ్గరకు వచ్చే ప్రయత్నం కూడా నేను చెయ్యను మీ సావు మీరు సాగు అండి అని చెప్పినా కాబట్టి నా దగ్గరికి ఎవరు రారు నా దగ్గరికి చేసేవాళ్ళు ఎవరు ఎవరూ లేరు పోలీసులు ఎవరైనా అనుమానం ఉండి మా వాళ్ళని పిలిచకపోయినా కానీ లక్షణంగా నేను ఫోన్ కూడా చేయను ఒకరోజు రెండు రోజులు పెట్టుకొని విచారించుకొని వాళ్ళు మంచి మానుకొని ఉంటే బాధ పెట్టకండి మంచి కూడా మీరు బాధ పెడితే మాత్రం అది అన్యాయం మానుకునే వాడిని మీరు మానుకునే దిశగా ప్రోత్సహించాల తప్ప వాని వేరే ఉద్దేశాలతో వాళ్ళని అగౌరవపరిస్తే మాత్రం అది పోలీస్ శాఖ తప్పవుతుంది మానుకుండే వాడిని ప్రోత్సహించి గౌరవించండి మానుకోకుండా చేసేవాడు ఏ బూట్ కానీ బూట్కాలతో తన్నండి ఇప్పటికైతే ఈ తప్పు కారణం వరదరాజరెడ్డి పోలీసులు కాదు